Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక అద్భుతమైన గుడిని అయితే మీకు చూపించబోతున్నానండి. మనం ఎక్కడైనా ఏమైనా గుడికి వెళ్తే అక్కడ ఒకటి కానీ రెండు కానీ దేవతామూర్తులు అయితే ఉంటారు. ఇక్కడ ఈ గుడిలో వచ్చేసి 18 దేవతామూర్తులు కొలువే ఉన్నారండి. ఆ గుడి కట్టి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వర్ణ వార్షికోత్సవాలు అయితే జరిగాయి. అవి ఎలా జరిగాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. సిద్ధేశ్వర స్వామి పీఠం మధురవాడండి. ఈ గుడి గురించి 2 ఇయర్స్ బ్యాకే మన ఛానల్లో నేను వీడియో అయితే పెట్టాను. అప్పటికి ఇప్పటికి కొంచెం గుడి అయితే రీమోడల్ చేశారండి. అలాగే 18 దేవతామూర్తులు ఉన్న ఏకైక ఆలయం. ఈ గుడికి వస్తే చాలండి, అన్ని దేవతామూర్తులు మనకి ఈ టెంపుల్లోనే కనిపిస్తారండి. చూసారు కదా ఏ ఏ దేవతామూర్తులు ఉన్నారు అనేది మనకి స్టార్టింగ్లోనే ఇలా ఒక ఫ్లెక్సీ బోర్డు అయితే కనిపిస్తుంది. అలాగే కార్తీక మాసం కదా, స్నానాలకి కొంచెం వాయిస్ అయితే జలుబు చేసి సరిగ్గా రావట్లేదండి. అందుకే వీడియో అయితే లేట్ అయిపోతుంది కదా అని చెప్పి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. కొంచెం నా వాయిస్ గురించి అయితే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అలాగే ఇప్పుడు మన ముందు వచ్చేసి వాహన సమేత సతీ సమేత నవగ్రహ దేవాలయం. ఎక్కడైనా నవగ్రహాలు అయితే మనం సింగిల్గానే చూస్తూ ఉంటామండి. ఇక్కడ నవగ్రహాలు చాలా స్పెషల్ అన్నమాట. వాహనం ఉంటుంది, అలాగే సతీ సమేతంగా ఇక్కడ నవగ్రహాలు అయితే ఉంటాయండి. ఆ నవగ్రహ దేవాలయం పక్కనే మనకి పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, అంటే ఇలా రామ సీత లక్ష్మణ సమేత పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. మనం చాలా దగ్గర ఒక ముఖం ఉన్న ఆంజనేయ స్వామి గుడిలే ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇక్కడ పంచముఖాలు ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అలాగే ఏకనిధి నవనిధి సమేత కుబేరస్వామి టెంపుల్. చాలా అరుదుగా మనం కుబేరస్వామికి ఒక గుడి అంటూ ఉంది అనేసి తెలుస్తూ ఉంటుంది. నేను ఈ గుడికి వచ్చే వరకు కూడా కుబేరస్వామి కూడా గుడి ఉంటుందా అని అనుకున్నానండి. చూసారు కదా, ఇవే నవనిధులండి. ఇక్కడ చిత్రలేఖాదేవి సమేత కుబేరస్వామి ఆలయం అయితే ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం ఈ కుబేరస్వామి ఆలయాన్ని అయితే చూశానండి. ఇక్కడ కుబేర చరిత్ర అంతా ఉంటుంది మనకి. వెంకటేశ్వర స్వామికి కుబేరస్వామి అప్పు ఇచ్చారు అని చెప్తారు కదా, అదంతా కూడా మనకి ఇక్కడ చిత్రపటాల రూపంలో కళ్ళకి కట్టినట్టుగా చాలా అందంగా చిత్రీకరించారండి. చిత్రలేఖ సమేత కుబేరస్వామి దర్శనం కూడా పూర్తయిన తర్వాత ఇక్కడ బ్రహ్మ సరస్వతుల దర్శనానికి అయితే వచ్చేసామండి. బ్రహ్మకి భూమి మీద ఎక్కడ గుడి ఉండదు అంటారు. ఇక్కడ బ్రహ్మది విగ్రహం అయితే ఉంటుందండి. అలాగే పక్కనే సరస్వతి విగ్రహం ఉంటుంది. ఈ సిద్ధేశ్వర స్వామి పీఠాన్ని స్థాపించిన గురువు గారు అనమాట. ఇప్పుడైతే స్వర్గస్థులు అయ్యారండి. ఆ గురువు గారికి కూడా ఇక్కడ ఒక మండపం అని అయితే కట్టారు. అలాగే ఈ ప్రాంగణంలో చాలా దేవతా వృక్షాలు అయితే ఉంటాయండి. మనకి వినాయక చవితిలో 21 రకాల పత్రులు వాడాలి అని చెప్తారు కదండి. ఆల్మోస్ట్ పత్రులన్నీ కూడా ఈ ప్రాంగణంలోనే మనకి అవైలబుల్గా ఉంటాయి. అన్ని రకాల చెట్లు ఉంటాయండి. అలాగే చాలా దేవతా వృక్షాలు కూడా ఉంటాయి. చాలా పెద్ద ఖాళీ స్థలం అయితే ఉంటుంది కాబట్టి ఇన్ని వృక్షాలు అయితే ఇక్కడ పెంచగలుగుతున్నారు. అలాగే మనకి కాలభైరవ స్వామి ఆలయం ఉంటుంది. నాగబంధాలండి.
ఇక్కడ ఈ నాగబంధాలకి ప్రత్యేకించి ప్రతి మంగళవారం కూడా పంచామృత అభిషేకాలు అయితే జరుగుతూ ఉంటాయండి. పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు ఎక్కువగా ఆ నాగబంధాలకు అభిషేకం చేసుకుంటే తప్పకుండా సంతాన ప్రాప్తి అయితే కలుగుతుంది. అలాగే ఇదే ఆలయంలో బాబావారి టెంపుల్ కూడా ఉంటుందండి. ప్రతి లక్షవారం విశేష హారతి అలాగే అభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ వే వచ్చేసి ఏంటంటే చెట్టు కింద శివలింగం ఉంటుంది. అది నేను వేరే రూట్లో వెళ్ళినప్పుడు చూపిస్తాను. దారి అయితే ఇటు నుంచి ఉందన్నమాట. అలాగే ఇక్కడ జమ్మి చెట్టు, రావి చెట్టు, ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, అన్ని చెట్లు అయితే ఉంటాయండి. అలాగే ఇది వచ్చేసి విశ్రాంతి కోసం తయారు చేసిన షెడ్ అనమాట. ఇప్పుడైతే ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి కలశ స్థాపనలు అయితే ఇక్కడ చేశారనమాట. 18 దేవతామూర్తులకి ఒక్కొక్క దేవతామూర్తికి ఒక్కొక్క కలశాన్ని అయితే అక్కడ స్థాపించారండి. అలాగే ఇది వచ్చేసి కదంబ వృక్షం అండి. చాలా చక్కగా అమ్మవారి చిత్రపటాన్ని కదంబ వృక్షం మీద వేశారు కదా. అలాగే ఇందాక నేను వే చూపించాను కదా, ఆ దారిలోంచి వస్తే మనకి వేప చెట్టు, రావి చెట్టు కనిపిస్తుంది. అక్కడ శివలింగం అయితే ఉంటుందండి. అలాగే జ్యోతిర్లింగాలు అనమాట. జ్యోతిర్లింగాలు కూడా మనకి ఎక్కడో కానీ దర్శనం అయితే ఇవ్వండి. ఇక్కడికి ఒక్క టెంపుల్కి వస్తే చాలండి, అన్ని దేవతామూర్తుల దర్శనాలు అయితే అయిపోతాయి. మాకు కార్తీక మాసంలో అలానే అవుతుందండి. ఇంకా వేరే ఏ గుడికి వెళ్ళాల్సిన అవసరం ఉండడం లేదు. ఈ ఒక్క గుడికి వచ్చి అన్ని దగ్గర దీపాలు పెట్టుకుంటే మనకి అన్ని గుడులు వెళ్ళినంత సంతృప్తి అయితే కలుగుతుందండి. ఇప్పుడు మనమైతే శివాలయంలోకి వచ్చేసాము. శివాలయం కూడా చాలా ఎక్కువ ప్లేస్ అయితే ఉంటుంది. అలాగే సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి వారు ఒక పక్కనైతే ఉంటారండి. ఈ శివాలయంలో వచ్చేసి ఒకేసారి అభిషేకానికి ఇంచుమించుగా 200 మంది కూర్చుని అభిషేకాన్ని వీక్షించవచ్చు అనమాట. అంత ఎక్కువ స్పేస్ అయితే ఉంటుందండి. మనకి కార్తీక మాసంలో అలా కూర్చుని అభిషేకాన్ని వీక్షించే అవకాశం మనకి ఎక్కడో కానీ ఏ టెంపుల్లోనో కానీ దొరకదండి. ఆ అవకాశం కూడా ఇక్కడ ఉంది. అలాగే పక్కనే అమ్మవారి సిద్ధేశ్వర స్వాదేవి అనమాట. అలాగే ఇంకొక వైపునైతే వల్లీదేవ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అలాగే శ్రీచక్రం కూడా ఉంటుందండి. ప్రతి శుక్రవారం ఇక్కడ శ్రీచక్రానికి వచ్చేసి విశేషమైన కుంకుమ పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకా శివాలయం పక్కనే మనకి అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ టెంపుల్ అయితే ఉంటుందండి. ఇక్కడ అష్టలక్ష్ములు కొలువై ఉన్నారండి. చూపిస్తున్నాను చూడండి, మీకు ప్రతి అమ్మవారిని చూపిస్తున్నాను. అలాగే ఒకవైపు అయితే లక్ష్మీ నరసింహ స్వామి వారు ఉంటారు, మధ్యలో లక్ష్మీనారాయణలు ఉంటారు, ఇంకొక వైపు కృష్ణ పరమాత్మ, అలాగే అష్టలక్ష్ములు కూడా అటు నలుగురు ఇటు నలుగురు అయితే ఉంటారండి. ఇక్కడ ఉన్న ప్రతి ఆలయానికి కూడా చాలా స్పేస్ అయితే ఎక్కువ ఉంటుందండి. ఎంతమంది భక్తులు వచ్చినా అసలు ఇబ్బంది అయితే పడరు. అలాగే ఈ మనకి శివాలయం లక్ష్మీనారాయణ టెంపుల్ వెనకతలే గోశాల కూడా ఉంటుంది. అంటే గోవులు పూజించాలన్నా సరే ఈ ఆలయానికి వస్తే మనకి సరిపోతుందండి. ఇంకా ఈ రోజు వచ్చేసి మూడో రోజు వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. మొదటి 2 రోజులు కూడా, మొదటి రోజు సీతారాముల కళ్యాణం, రెండో రోజు లక్ష్మీనారాయణ కళ్యాణం చాలా అద్భుతంగా జరిగాయండి. అవన్నీ కూడా మన ఛానల్లో నేను షార్ట్స్లో వీడియోలు పెట్టాను. ఇంకా మూడో రోజు వచ్చేసి శివపార్వతుల కళ్యాణం సాయంత్రం చేస్తారు. ఇంకా ఉదయం వచ్చేసి సూర్య నమస్కారాలు అయితే జరుగుతున్నాయండి. అరసవిల్లి నుంచి పంతులు గారిని అయితే తీసుకుని వచ్చారు. మన గోత్రనామాలతో మన పేర్లు చెప్పి మన పేరు మీద అక్కడ సూర్య నమస్కారాలు అయితే జరిపిస్తున్నారండి. చాలా చక్కగా సూర్య నమస్కారాలు అయితే జరుగుతున్నాయి ఆరోగ్య ప్రాప్తి కోసం. ఇంక ఈ రోజు వచ్చేసి సూర్య నమస్కారాలు చేయించారు. ఇంకా సూర్య నమస్కారాలు అయిపోయిన తర్వాత మేమైతే మళ్ళీ యాగశాలకి అయితే వెళ్ళామండి. యాగశాలలో అమ్మవారిని ఇలా కొలువై తీర్చారనమాట. చాలా చక్కగా అమ్మవారికి అయితే కలసానికి ఇలా అమ్మవారి రూపం వచ్చేటట్టుగా చీర కట్టి చాలా అందంగా రెడీ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసి 108 కలసాలతో శివలింగాన్ని అయితే రెడీ చేశారనమాట. ఇవన్నీ కలసాలన్నిటికి కూడా ఈరోజు ఉద్వాసన అయితే చెప్తున్నారండి. ఇంకా ముందుగా రుద్రహోమం అయితే నిర్వహించారండి. ఇంకా సూర్య నమస్కారాలు పూర్తయిన వెంటనే రుద్రహోమంలో పాల్గొనే భక్తులందరూ కూడా పాల్గొన్నారు. ఈ రుద్రహోమంలో మేము కూడా పాల్గొన్నామండి. మేమే కాదండి, రుద్రహోమంలో చాలామంది దంపతులు అయితే పాల్గొన్నారు. అసలు కూర్చోడానికి ప్లేస్ కూడా సరిపోలేదన్నమాట. అంతమంది దంపతులు వచ్చి ఈ రుద్రహోమంలో పాల్గొన్నారు. కొంచెం మంది కూర్చుని హోమం చేస్తుంటే మరి కొంతమంది నుంచుని అయితే హోమం చేస్తున్నారు. అంటే కార్తీక మాసం కదండి, శివుడికి ఎంత మనం చేస్తే అంత మంచిది కాబట్టి రుద్రహోమంలో అయితే చాలామంది దంపతులు అయితే పాల్గొన్నారండి. చాలా చక్కగా మాకైతే ఈ పూజా కార్యక్రమాలన్నీ పూర్తయ్యాయండి. వార్షికోత్సవాలు సందర్భంగా ప్రత్యేకించి హోమాలన్నీ జరిపిస్తున్నారు. ముందు రోజు అయితే చండీయాగం అన్నీ కూడా జరిగాయండి. నేను అప్పుడైతే ఇంకా రాలేక వీడియో అయితే తీయలేదు. హోమం అంతా పూర్తయిన తర్వాత పూర్ణాహుతి అయితే వేశారండి. ధర్మకర్తలు ఉంటారు కదా, ధర్మకర్తలు అయితే పూర్ణాహుతి వేశారు. ఇంకా ఈ రోజుతో వార్షికోత్సవాలు అలాగే హోమ కార్యక్రమాలు అన్నీ కూడా పూర్తయ్యాయండి. ఇంక ఈ కలసలకు అన్నిటికీ ఉద్వాసన చెప్పాలి కాబట్టి ఒక్కొక్క కలసని ఒక్కొక్క భక్తులు ఉంటారు కదా, వాళ్ళకైతే అప్పచెప్పారనమాట. ఇప్పుడు కలసలకైతే ఉద్వాసన అయితే చెప్తున్నారండి. ఈ 108 కలసలకి 18 దేవతామూర్తులకి ఆవాహనం చేసి అక్కడ స్థాపించిన కలసలు ఉన్నాయి కదా, అలా ఒక్కొక్క కలసకి ఉద్వాసన అయితే చెప్తున్నారండి. ముందుగా ఇదైతే అమ్మవారి కలసండి, సిద్ధేశ్వరదేవి కలసం అనమాట. ముందుగా ఈ కలస అయితే ఇక్కడ ఉద్వాసన చెప్తున్నారు. అలా ముందుగా అమ్మవారి కలసకైతే ఉద్వాసన చెప్పారండి. ఇంకా ఆ కలసను తీసుకొచ్చి ఆ అమ్మవారి దగ్గర పెట్టి ఆ జలాలతో అమ్మవారికి అయితే అభిషేకం చేశారు. అలాగే ఇంకా ఆ కలస ఉద్వాసన చెప్పిన తర్వాత ముందుగా ఇంకా వచ్చిన భక్తులందరికీ కూడా మిగిలిన కలసాల్లో ఉన్న వాటర్ని అయితే జల్లి తర్వాత ఆశీర్వచనం ఇవ్వడానికి కోసం అయితే కూర్చోబెట్టారండి. ఇంకా ఆశీర్వచనం అయిన తర్వాత మిగిలిన కలసలకు ఉద్వాసన చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క కలస తీసుకుని వెళ్ళి అభిషేకం చేయొచ్చు అని చెప్పారండి. ఇంకా వేద పండితులు అందరూ వచ్చి అందరికీ కూడా ముందుగా సూర్య నమస్కారాలు పూర్తయ్యాయి కదా, ఆ సూర్య నమస్కారాల ప్రసాదాలు అయితే పంచిపెట్టి తర్వాత ఆశీర్వచనం అయితే ఇచ్చిన తర్వాత మాకైతే సత్యగణపతి అంటే పక్కన వినాయకుడి టెంపుల్ కూడా ఉంటుందండి. నేను ఇందాక అది వీడియోలో మీకు చూపించడం మర్చిపోయాను, ఇప్పుడైతే వీడియోలో చూపిస్తాను. శివాలయానికి ఒకవైపు విఘ్నేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఆ టెంపుల్ కలస అయితే మాకు వచ్చిందండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది. మనం ఏ పని మొదలు పెట్టాలన్నా ఏది చెయ్యాలన్నా ముందుగా వినాయకుడిని తలుచుకోకుండా ఏ పని చెయ్యము. అలాంటి విఘ్నేశ్వరుడి కలసే మాకు వచ్చిందనమాట. ఆ కలసలోని వాటర్తో స్వామివారికి అయితే అభిషేకం చేస్తున్నాము. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కలసనైతే ఇచ్చారనమాట. ఈరోజు పూజలో పాల్గొన్న దంపతులు ఉంటారు కదా, ఆ వాళ్ళైతే ఒక్కొక్కరు ఒక్కొక్క కలస అయితే తీసుకున్నారు. ఇంకా శివాలయం కలస కూడా మళ్ళీ ఈ పంచకట్టున్న మగవాళ్ళందరూ కూడా వెళ్ళి శివుడికి అయితే అభిషేకం చేసుకున్నారు. అంటే మాకు వినాయకుడి అనుగ్రహం కలిగింది, అలాగే శివుడు అనుగ్రహం కూడా కలిగిందండి. అలాగే ఆ మెయిన్ కలసే కాకుండా ఇంకా 108 కలసాలు ఇందాక చూపించాను కదా, ఆ కలశాలు కూడా మామూలుగా చూడడానికి వచ్చిన భక్తులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క చెంబు తీసుకుని వచ్చేస్తే ఆ 108 కలశాలు కూడా ఇలా శివుడికి అయితే అభిషేకం చేసి తర్వాత హారతి అయితే ఇచ్చి ఇంక ఇప్పుడు మధ్యాహ్నం అయింది. ఇంకా భోజనాలు కూడా అక్కడే పెట్టారు. భోజనాలు చేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం 6 అయ్యేసరికి మళ్ళీ టెంపుల్కి వస్తే ముందుగా పల్లకి సేవనైతే నిర్వహించారండి. ఇప్పుడు వరకు చూసినవన్నీ కూడా ఉదయం ప్రోగ్రామ్స్ అండి. ఇప్పుడు వచ్చేసి సాయంత్రం ముందుగా పల్లకీ సేవ జరుగుతుంది. ఈ పల్లకీ సేవలో పాల్గొనడానికి కూడా చాలామంది భక్తజనులు అయితే వచ్చారండి. అందరూ కూడా ఏదోలాగా పల్లకిని పట్టుకోవాలి, స్వామివారిని మేము కూడా మొయ్యాలి అని అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆ పల్లకీ సేవలో అయితే పాల్గొన్నారండి. నేనైతే ఇంకెలాగ మా వారు పట్టుకున్నారు కదా అని నేనైతే మరి ఇవన్నీ మీకు చూపించాలంటే నేను కూడా పల్లకి పట్టుకుంటే కుదరదు కదా, చివరిలో కొంతసేపు అయితే అలా పల్లకి పట్టుకుని వీడియో అయితే తీసానండి. చాలా చక్కగా స్వామివారి ఊరేగింపు ఉత్సవం అయితే జరిగింది. ఇంకా తర్వాత కళ్యాణానికి అయితే అన్నీ రెడీ చేస్తున్నారు. కళ్యాణానికి ఏంటంటే అమ్మాయి తరపు వారు, అబ్బాయి తరపు వారు అని చెప్పి ఇద్దరిని అలా విడతీశారు. మాకున్నది ఇద్దరు అబ్బాయిలు. ఇప్పుడు కూడా మేము శివుడి తరపునే కూర్చున్నాం. అసలు ముందు మాకైతే తెలీదు, మేము ఒకవైపు కూర్చున్నాం, మా ఎదురుగా కొంచెం మంది కూర్చున్నారు. తర్వాత అన్నారనమాట మీరు అబ్బాయి తరపు అని చెప్పి. ఇక్కడ అబ్బాయి తరపు అమ్మాయి తరపు వాళ్ళు ఏంటంటే ఆ అమ్మాయి తరపు వాళ్ళు వచ్చి ముందుగా అబ్బాయి తరపు వాళ్ళకి బొట్టు పెట్టి కర్పూరం దండలు వేసి ఇలా పన్నీరు చల్లుతారండి. తర్వాత అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయి తరపు వాళ్ళకి కూడా గంధం రాసి బొట్లు పెట్టి కర్పూరం దండలు ఇచ్చి తర్వాత ఇలా పన్నీరు జల్లుతారనమాట. ఈ ఆచారం అయితే చాలా బాగా చక్కగా అనిపించిందండి. ఇలాంటి పెళ్ళిళ్ళలో అంటే దేవతామూర్తుల పెళ్ళిళ్ళలో ఇలాంటి పద్ధతులు కూడా ఉంటాయండి. ముందుగా ఈ పద్ధతి పూర్తయిన తర్వాత ఇప్పుడు స్వామి అమ్మవారికి బాసికం దారం చేస్తున్నారు. బాసికాలు అంటారు కదా, అవి కడుతున్నారండి. బాసికాలు కట్టిన తర్వాత స్వామివారికి యజ్ఞోపవేతం అయితే వేస్తున్నారండి. చాలా చక్కగా ఈ కళ్యాణం అంతా పూర్తయింది. అలాగే ఇప్పుడు స్వామివారు పాదాలు అనమాట. స్వామివారి పాదాలు అయితే కళ్యాణంలో కూర్చున్న దంపతులు అందరూ వెళ్ళి ఆ స్వామివారి పాదాలు అయితే కడుగుతున్నారండి. మేము కూడా వెళ్ళి ఆ స్వామివారి పాదాలు అయితే కడిగామండి. చాలా చక్కగా కళ్యాణ మహోత్సవం అంతా కూడా మీరు ఈ వీడియో చూసేయచ్చండి. నేను అన్నీ కూడా ఎక్కడ ఏది స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోలో అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. అందుకే కొంచెం వీడియో అయితే లెంత్ ఎక్కువ అవుతుంది, కానీ మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే వీడియో చూడడానికి ముందు ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి. అలాగే ఈ కళ్యాణాన్ని వీక్షించడానికి ఎంతమంది భక్తజనులు వచ్చారో చూడండి. వీళ్ళందరూ కూడా మా ఫ్రెండ్సే అండి. కార్తీక మాసం బ్యాచ్ అనమాట. మేమందరం కూడా అంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం గుడికి వెళ్ళి అభిషేకాలు చేయించుకుని దీపాలు పెట్టుకుని చాలా చక్కగా ఉంటామండి. మా అందరం కూడా చాలా చక్కగా కలిసిపోయి ఉంటాము. ఇంక ఇవన్నీ పూర్తయిన తర్వాత స్వామి అమ్మవారికి జీలకర్ర బెల్లం పెట్టే టైం వచ్చిందండి. ఆ జీలకర్ర బెల్లాన్ని భక్తులందరికీ కూడా చూపిస్తున్నారు. తర్వాత జీలకర్ర బెల్లం స్వామి అమ్మవారికి అయితే పెడుతున్నారండి. ఈ విధంగా స్వామి అమ్మవారి కళ్యాణాన్ని అయితే మొదలయ్యింది. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత మాంగళ్యధారణ అండి. ఆ మాంగళ్యాన్ని కూడా ప్రతి ఒక్క భక్తుల దగ్గరికి అయితే ఈ గురువు గారు అయితే తీసుకొస్తున్నారు. అందరూ కూడా చక్కగా కళ్ళకు అద్దుకుని దండం పెట్టుకుంటున్నారు. తర్వాత ఆ మంగళసూత్రానికి లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ కుంకుమ పూజ అయితే చేస్తున్నారండి. మాంగళ్యానికి ఎప్పుడు కూడా ఆ కుంకుమ పూజ చేసిన తర్వాతే మాంగళ్య ధారణ చేస్తారు కాబట్టి అలా కుంకుమ పూజ పూర్తయిన తర్వాత మాంగళ్య ధారణ అయితే జరిపించారండి. అసలు కార్తీక మాసంలో శివపార్వతుల కళ్యాణం చూస్తే చాలా చాలా అదృష్టం అండి. నేను కూడా ఈ వీడియో అసలు నాకు అప్లోడ్ చేయడానికి కూడా టైం దొరకట్లేదు. ఇంకెప్పుడో కార్తీక మాసం అయిపోయిన తర్వాత వీడియో అప్లోడ్ చేయడం ఎందుకని చెప్పి ఈరోజు ఎలాగన్నా అప్లోడ్ చేయాలి అని చెప్పి కొంచెం పని తగ్గించుకొని ఈ వీడియో అయితే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ శివపార్వతుల కళ్యాణం, ఈ శివుడి గురించి జరిగిన రుద్రాభిషేకం ఇవన్నీ కూడా మీరు వీడియోలో చూసి తరించాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇప్పుడైతే వీడియో ఇప్పుడే వెంటనే అప్లోడ్ చేస్తున్నాను. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే స్వామి అమ్మవార్లకి పట్టు వస్త్రాలు అయితే సమర్పిస్తున్నారండి. ఇంకా పట్టు వస్త్రాలు సమర్పించిన తరువాత స్వామి అమ్మవారికి తలంబ్రాలు అయితే వేస్తున్నారు. తలంబ్రాలు కూడా కళ్యాణంలో కూర్చున్న దంపతుల చేత కూడా వేయించారండి. తర్వాత స్వామి అమ్మవారికి పూలదండలు అయితే వేస్తున్నారండి. ఆ పూలదండలు కూడా మామూలుగా వేయడం లేదు. ఇలా అటువైపు ఆడపిల్ల తరపు వాళ్ళు ఒకళ్ళు పువ్వుల దండ పట్టుకున్నారు అంటే శివుడి తరపు వాళ్ళు ఇంకొక పూల దండ పట్టుకొని ఇలా నృత్యం చేసుకుంటూ వాళ్ళిద్దరూ ఒక దగ్గరికి వెళ్ళి ఒకరి దండలు ఒకళ్ళైతే మార్చుకున్నారండి. తరువాత ఆ దండలు తీసుకువెళ్ళి స్వామి అమ్మవార్లకైతే ధారణ చేశారండి. చాలా చక్కగా అనిపించింది. 3 రోజుల కళ్యాణంలో కూడా ఈ పద్ధతిని అయితే ఫాలో అయ్యారండి. ఇలాగే చేశారనమాట. 3 రోజులు కళ్యాణంలో ఇలానే నృత్యం చేసుకుంటూ దండలు మార్చి ఆ తర్వాత స్వామి అమ్మవారికి ఆ దండలు అయితే వేశారు. ఇంకా పూల దండలు ధారణ అయిన తర్వాత మళ్ళీ కర్పూర దండలు కూడా స్వామి అమ్మవారికి సమర్పించారు. తరువాత స్వామి అమ్మవార్లకి బ్రహ్మముడి వేశారండి. ఈ విధంగా కళ్యాణం అంత అయితే ఈ విధంగా పూర్తయింది. తర్వాత హారతి అయితే ఇచ్చారు. అలాగే మా కార్తీక మాసం గ్రూప్ ఉంది కదండి, ఆడవాళ్ళం అందరం కూడా కళ్యాణం కదా అని చెప్పి ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క నైవేద్యాన్ని అయితే ఇంటి వండి తీసుకొచ్చి స్వామి అమ్మవార్లకి ఆ నైవేద్యాన్ని అయితే సమర్పించామండి. చూసారు కదా, ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదన్నా చేయగలరు అన్నట్టుగా ఎన్ని ప్రసాదాలు వచ్చేసాయో. అసలు ఇంకా చాలా ప్రసాదాలు వచ్చాయండి. ఇంకా కొన్ని అయితే వీడియో తీయలేదు, నేను వీడియో తీసేయడానికి అవే వచ్చాయి, అవే వీడియో తీసి అయితే నేను పెడుతున్నాను. ఇంక ఇలా హారతి పూర్తయిన తర్వాత స్వామి అమ్మవారికి చివరిలో నక్షత్ర హారతిని కూడా ఇచ్చారండి. ఇలా నక్షత్ర హారతి వెలుతుర్లో స్వామి అమ్మవార్లు చూస్తుంటే చాలా చక్కగా అనిపించిందండి. కార్తీక మాసంలో మాకు ఎంత అదృష్టాన్ని కల్పించావయ్యా శివయ్య అన్నట్టుగా అనిపించిందండి. ఇలా ఈ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనడం అయితే అంత ఆనందాన్ని అయితే ఇచ్చింది. ఇంకా కళ్యాణం పూర్తయిన తర్వాత ఇంకా పూజ చేసిన గురువులు ఉంటారు కదా, ఆ గురువులకైతే సన్మాన కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు.
ఇంత చక్కగా మా అందరికీ కళ్యాణం హోమం చేసిన గురువులకి చిన్న సత్కారాన్ని అయితే చేశారండి గుడి కమిటీ తరపున. అలాగే కమిటీ మెంబర్స్కి, అలాగే గురువులకి అందరికీ కూడా ఈ సన్మాన కార్యక్రమం అయితే జరిపించారు. తర్వాత మా ఆడవాళ్ళందరం తీసుకొచ్చిన ప్రసాదాలు ఉన్నాయి కదా, ఆ ప్రసాదాలు భక్తులకి అందరికీ కూడా పంచిపెట్టామండి. చాలా చక్కగా ఇంత బాగా కళ్యాణం జరుగుతుంది, ఎంత చక్కగా ఇంత వైభవంగా అని మేము ఎవరూ అనుకోలేదు. చాలా చక్కగా కళ్యాణ కార్యక్రమం అయితే జరిగింది. ఇంకా కళ్యాణం పూర్తయిన తర్వాత స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతమంది దేవతామూర్తులు కొలువై ఉన్న దేవాలయం అనమాట. ఇలాంటి దేవాలయం మీరు ఎక్కడన్నా చూసుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.